నిదానంగా నిదానంగా. చెత్త ఎత్తేయటం అంత గొప్ప విషయం కాదు, దాన్ని శుభ్రంగా చేయటమే చాలా ముఖ్యం. ఏం చేస్తున్నారు? ఇదిగో తీసుకోండి, వేగంగాను శుభ్రంగాను చేయండి.
చూడండి స్నేహితులారా, నేను మీకోసం పళ్ళు తీసుకొచ్చాను. రండి రండి రండి, కంగారు పడకండి, నెమ్మదిగా రండి.
అరే, ఆ పచ్చ పండ్లంటే నాకు చాలా ఇష్టం. ఇదిగో వస్తున్నాను. చాలా thanks mowgli.
అందరికీ నువ్వు నచ్చుతున్నావు. అలా ఏ మంత్రం వేశావు? అసలు ఇక్కడేం జరుగుతోంది?
హాయ్ మాషా, తీసుకో. ఇది నీకు నచ్చిందా?
నాకు ఇది నచ్చదు mowgli. నేను ఇక్కడేం చేస్తున్నానో తెలియటం లేదా? బిజీగా ఉన్నాను, వెళ్ళిపో, ఇంటికి వెళ్ళావు.
ఇక్కడ ఫన్గా ఉంటుందనుకుని వచ్చాను, కానీ మోసపోయాను. ఇక్కడ ఈ రోజు ఎందుకో ఏదోలా ఉంది. నేను వెళ్తున్నాను.
మనం ఇప్పుడు పార్టీ చేసుకుందాం, పార్టీ చేసుకుందాం.
ఆపండి. ఏంటి పార్టీ టైమా? పార్టీ చేసుకోవటం చాలా సులభం, కానీ పనిచేయడం చాలా కష్టం. హే, ఆ పార్టీ టైంని నేను మీకు ఇస్తాను. ఆ పార్టీని నేనే ఎంజాయ్ చేసేలా చేస్తాను ఇక్కడున్న అందరికీ.
ఇది కల, ఇలా జరిగే అవకాశమే లేదు.
హే, అందరూ కాస్త ఇక్కడ గమనించండి. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా చూడొచ్చు, ఎందుకంటే ఇది అందరూ ఎంజాయ్ చేసే విషయం.
మాషా, నా చిన్న పక్షికి ఒంట్లో బాగోలేదు.
నువ్వు ఎవరినంటున్నావు?
ఓహో, నేను ఇక్కడ ఒక పార్టీ అరేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. అందరూ ఇక్కడ పాల్గొనొచ్చు.
అక్కడికి mowgli వస్తాడు కదా?
లేదు.
అయితే నాకు వేరే ప్లాన్స్ ఉన్నాయిలే అబ్బా.
హే, నేను ఫ్రీగానే ఉన్నాను. ఆ పార్టీకి నేను రావచ్చా?
నేను పార్టీ చేయబోతున్నాను. ఎవరికన్నా ఇష్టం ఉంటే పాల్గొవచ్చు. ప్రేమ పంచుకోవడానికి ఒక మంచి సమయం.
అక్కడికి mowgli వస్తున్నాడా లేదా?
హే, ఇలా చూడు, నువ్వు నా పార్టీకి వస్తావా?
అది mowgli వేస్తున్నాడా?
ఏంటి, ఎవరు చూసినా mowgli వస్తాడా mowgli వస్తాడా అంటే ఏమిటి అర్థం? వాడు లేకపోతే ఏ?
నేనొస్తా. తను వచ్చినా రాకపోయినా నేనొస్తా. ఇలాంటి పార్టీల్లో స్నాక్స్ అవి చాలా బాగుంటాయి కదూ.
ఏమైంది? చూడ్డానికి నీరసంగా ఉన్నావు, మొహం వాడిపోయింది.
నువ్వెలా ఇంత పాపులర్ గా ఉన్నావు? నేను ఒక పార్టీ పెడదాం అనుకుంటే కానీ.
ఏంటేంటి పార్టీనా? Super idea.
అలా అంటున్నావా? ఇది మంచి ఐడియానా?
అవును, ఖచ్చితంగా. ఇంతకు మించి మంచి ఐడియా ఎవ్వరికీ రాదు.
అవును, అదే కరెక్టే, కానీ ఎవరూ రాలేదే.
ఏమంటున్నారు మీరు? మీరు పార్టీకి ఎవరికి ఇన్విటేషన్ ఇవ్వలేదా? కాస్త ఆగండి, నా దగ్గర ఐడియా ఉంది. అందరినీ రప్పిద్దాం. అందుకు కొన్ని వర్కులు చేయించాలి, మీరు చేయించగలరు.
అవునవును, నేను పని చేస్తాను. ఆర్గనైజ్ చేయటంలో నేనే ఒక కింగ్ కదా.
అయితే ఇన్విటేషన్ గురించి నేను చేసుకుంటా.
అలా అయితే సరే, నువ్వు వెళ్ళి పంచుడు, వెళ్ళు త్వరగా.
హలో, ఎవరైనా ఉన్నారా? మంకీస్ అంతా కలిసి ఒక పార్టీ చేస్తున్నాయి. ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు.
హే సూపర్, నేను ఖచ్చితంగా అందులో పాల్గొంటాను.
స్నేహితులారా, పార్టీ జరగబోతోంది. మీరంతా వస్తారా రారా చెప్పండి.
నువ్వు చేస్తే మేము ఎక్కడికైనా వస్తాం.
హలో, ఉన్నారా? ఇలా చూడండి, పార్టీ జరగబోతోంది. మీరు వస్తారా రారా చెప్పండి. సిగ్గుపడక్కర్లేదు.
అరే ఏంటి, మీరు కూడా వస్తున్నారా?
మీరు వస్తున్నారా? ఓకే సరే గాయ్స్, పార్టీలో కలుద్దాం.
ఆ పార్టీకి నాకు వెళ్ళాలని ఉంది.
ఈ ఫ్లవర్స్ అన్ని చాలా అందంగా ఉన్నాయి.
ఏంటి ఇంత త్వరగా వచ్చేసావు?
ఎందుకంటే పని అయిపోయింది, అందరూ వస్తానన్నారు.
నిజంగానా? ఆ రీనత్, రాణి, రోవ్యా అందరూ వస్తున్నారా?
అవును, అందరూ వస్తున్నారు. నువ్వు కోరినట్టే జరుగుతుందిగా.
నువ్వు ఉన్నావని వస్తున్నారు, నేను పిలిస్తే వాళ్ళు రారు.
మీరేం చెప్తున్నారు?
ఈ పార్టీకి నువ్వు పిలిచావు అంతే, కానీ నువ్వు ఆ పార్టీకి రాకూడదు, అర్థమైందా? ఎందుకంటే నువ్వు ఆ పార్టీకి రావడానికి ఒక అర్హత లేదు.
అరే మీరు జోక్ చేస్తున్నారు కదా.
నువ్వు చేసిన సహాయానికి thank you. ఇక వెళ్ళు వెళ్ళు, ఇక వెళ్ళి పంచుడు.
ఇది అస్సలు బాలేదు.
నీకు మాషా గురించి తెలిసిందేగా, తను ఎప్పుడూ అలాగే ఆలోచిస్తుంది. సరేలే, మనం వేరెక్కడికైనా వెళ్దాం.
తను నీకు చేసిన ద్రోహాన్ని నేను అందరికీ చెప్పానంటే ఎవరూ ఆ పార్టీకి వెళ్ళరు, అర్థమైందా?
వద్దొద్దు, మీరు అలా చేయకండి. అలా చేస్తే ఎవరికీ ఫన్ దొరకదు. మీరిద్దరూ అక్కడికి వెళ్ళాలి. చెడు చేసిన వాళ్ళకి మనం మంచి చేయాలి. నువ్వు ఖచ్చితంగా వెళ్తావని నేను అనుకుంటున్నాను.
నీకోసం వెళ్తా.
ఏ, నువ్వేం వెళ్ళకు, తను కాసేపు ఒంటరిగా ఉంటే సరిపోతుంది.
చాలా డెకరేట్ చేసి అద్భుతంగా ఉంచారు తెలుసా. అదొక సూపర్ డూపర్ పార్టీగా ఉండబోతుంది మాస్టర్.
ఇందులో సంతోషపడడానికే ఉంది. మనం ఆ పార్టీకి వెళ్ళటం లేదు. నేను ఇంకొక ప్లాన్ వేశాను.
లేదు మాస్టర్, మీరు ఆ పార్టీలో పాల్గొంటే మీకు ఒక మంచి విందు దొరుకుతుంది.
అక్కడికి ఎవరెవరు వస్తున్నారో చెప్పు.
అక్కడికి అందరూ వస్తున్నారు మాస్టర్, ఆ ఒక్క mowgli తప్ప.
అంటే అతను తప్ప అక్కడ అందరూ ఉంటారన్నమాట. అయితే ఇది వేటకు అనుకూలమనే చెప్పాలి. వేట ఖాయమే. మాషాకి కృతజ్ఞతలు చెప్పాలి.
కమాన్, అవన్నీ భద్రంగా పెట్టండి.
మాషా ఇలా చూడు, షేర్ ఖాన్ ఒక పెద్ద ప్లాన్ వేస్తున్నాడు. పార్టీని వెంటనే మనం క్యాన్సిల్ చేయాలి.
పార్టీని క్యాన్సిల్ చేయాలా? వాడెందుకు ఇక్కడికి రావాలి? సరే, నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు? నీ జోకులని నేను వినను. నువ్వు అసూయ పడుతున్నావు. నీ పాడు బుద్ధి నాకు తెలుసు. వెళ్ళు వెళ్ళు, ముందెక్కడి నుంచి వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఓ, ఇదే ఇదే.
ఇలా చూడు బఘీరా, mowgli లేకుండా ఇలాంటి కార్యక్రమం అస్సలు బాగోదు.
ఓహో వావ్! అరే ఎవరిది? ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు.
సరే చెప్పండి, ఈ పార్టీని ఆర్గనైజ్ చేసింది ఎవరు?
నా పేరు మాషా, మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. Welcome.
నా పేరు మావ్, నేను నార్దర్న్ మెకాక్స్ నుంచి ఇక్కడికి వచ్చాను.
నేను ఇక్కడికి మీకు స్వాగతం పలుకుతున్నాను.
నార్దర్న్ మెకాక్ నుంచే కదా వచ్చారు?
వావ్! అరే చాలా బాగుంది. బాగా చేస్తున్నావు. కమాన్ కమాన్.
షేర్ ఖాన్, నువ్వు ఎక్కడికి ఎందుకు వచ్చావు?
ఒక పిక్నిక్కి ఓ అద్భుతమైన ఆలోచనతో వచ్చాను.
భోజనంతో పాటు గేమ్స్ ఉన్నాయి, నువ్వు కావాలంటే ఆడుకో.
ఈ షేర్ఖాన్ ఆడే ఆటని చూస్తావు కదా, నాకు ఆకలిగా ఉంది. అందులోనూ ఈ డిష్ అంటే నాకు చాలా ఇష్టం.
ఓ, మీరే ఆ గ్రేట్ షేర్ ఖానా? ఇక్కడ మాత్రమే కాదు, అన్ని చోట్ల మీరు చాలా ఫేమస్. మిమ్మల్ని ఆహ్వానించడం సంతోషం.
నిన్ను ఇంతకుముందు ఎక్కడో చూసినట్టుంది. నిన్ను చూస్తుంటే నాకు ఇంకెవరో జ్ఞాపకం వస్తున్నారు.
రండి, గేమ్ మొదలు పెడదాం. ఎవరు షేర్ ఖాన్ మెళ్ళు మాల వేస్తే వాళ్ళు గెలిచినట్టు. త్వరగా వేయండి.
నువ్వు చేసిన తప్పుకి ఇప్పుడే అనుభవిస్తావు.
నువ్వు లేకపోతే ఇది సాధ్యం కాదు. ఈ పార్టీని కాపాడినందుకు చాలా thanks. ఏంటిది mowgli, నువ్వా?
అవును నేనే. ఇదంతా నా వల్లే జరిగింది మాషా.
ఓ హే, తను మన mowgli. ఇతనే నా ఆశ్చర్యమైన అతిథి. వావ్, నువ్వు సూపర్ పని చేశావు. నిజంగానే ఇది మంచి సర్ప్రైజ్.
నిజమే, మాకే ఇది చాలా సర్ప్రైజ్గా ఉంది.
నన్ను క్షమించు mowgli, నువ్వు ముందే వార్న్ చేశావు, నేను అప్పుడే వినండాల్సింది. ఇప్పుడు నేను దీన్ని చెప్పి తీరాలి. నిన్ను ఇక్కడ పిలవనందుకు కారణం, నువ్వు పాపులర్గా ఉన్నావు, అందరూ నీ మాటే వింటున్నారు. నేను కూడా అలాగే మారాలనుకున్నాను.
పార్టీ చేసుకుందాం.